Guruji, కుంభరాశి వారికి మార్చి నెలలో ఏ విధంగా ఉంటుందో తెలియజేయరా?
కుంభరాశి వారికి ఈ మార్చి నెలంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే మహాద్భుతముగా ఉండబోతున్నది. స్వయం ప్రకాశకత్వము, మీకు మీరుగా పైకెక్కి రావాలి అనేటువంటి ఉద్దేశ్యముతో మీరు పైకెక్కొస్తారు. మీరు అనుకునేటువంటి పనులన్నీ కూడా మౌనముగా మీరు ఆ పని ఎందే శ్రద్ధ పెట్టి చేసుకొని పోవటం అనేటువంటిది జరుగుతుంది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు అనూహ్యముగా జీతాలు పెరిగేటువంటి అంశముగా ఉన్నది. అలాగే మీరు చేస్తూ ఉండేటువంటి చోట మీ పై అధికారులచే మెప్పులు పొంది కొంత మిమ్మల్ని అప్గ్రేడ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఉన్నతమైనటువంటి స్థానం వైపు మీ అడుగులు పడబోతూ ఉన్నాయి. అంతేకాకుండా ప్రజలలో మంచి గుర్తింపు వస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు ఏది మాట్లాడినా ఆ మాటకు విలువ పెరిగి మిమ్మల్ని అందరూ కూడా ఆదర్శవంతముగా తీసుకుంటారు. మమ్మల్ని మర్చిపోయినారు జీవితంలో చాలామంది అనుకునేటువంటి వాళ్ళు పాత వాళ్ళందరూ కూడా ఒక్కసారి గుర్తుకు వచ్చి మిమ్మల్ని గుర్తు చేసుకొని మిమ్మల్ని పలకరించడం అనేటువంటిది జరుగుతుంది. మిమ్మల్ని పిలిపించి మీకు సన్మానాలు కానీ లేదా పొగడ్తలు కానీ ఇలాంటివి ఏమైనా చేయవచ్చును. మీ మాట అంటే ఒక ప్రామాణికముగా తీసుకొని ముందుకు వెళ్ళేటువంటి విధానముగా ఉంటుంది. బంధువులందరూ కూడా దూరమైనటువంటి వాళ్ళు మళ్ళీ మీకు దగ్గర అయ్యేటువంటి విధానముగా ఉన్నది. మీ మనస్సు కూడా మార్చుకొని కొన్ని కొన్ని సందర్భాలలో కఠినముగా ఉండేటువంటి మీరు ఆ కఠినాన్ని కూడా మీరు పక్కన పెట్టి ఒకవైపు నడవటం అనేటువంటిది జరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు చేసుకుంటారు. అదే కాకుండా విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి విధానముతో విదేశాలకు మీరే వెళ్ళి రావటం అనేటువంటిది జరుగుతుంది గాక వచ్చే సంవత్సరములో దానికి సంబంధించినటువంటి ఆహ్వానాలు అవి అందుతాయి. మీరు శత్రువులు కూడా మిత్రులుగా మారేటువంటి విధానముగా ఉండబోతూ ఉన్నది ఈ మాసము. విద్యార్థిని విద్యార్థులకు అత్యంత అనుకూలముగా ఉన్నది. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు చాలా అనుకూలముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు ఒక మహారాజయోగం, విపరీత రాజయోగం అనేటువంటిది ఉన్నది. జాగ్రత్తగా అడుగులు వేయండి, మేలు జరుగుతుంది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పునఃపరిశీలన చేసుకుంటే మీకు మేలు జరుగుతుందని తెలియజేస్తూ జయోస్తు.